అక్రమంగా గంజాయి తరలిస్తున్న ఇద్దరు యువకులు అరెస్ట్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం వద్ద ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ ఉదయ్ కుమార్ వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని గురువారం పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుండి రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ మీడియా సమావేశంలో తెలిపారు. ధర్మపురి మండలానికి చెందిన చందు, వెంకటేష్ అనే ఇద్దరు యువకులు గంజాయిని అమ్మేందుకు వెళ్తున్నారన్న ముందస్తు సమాచారం మేరకు ధర్మపురి పట్టణ శివార్లో పట్టుకున్నట్లు తెలిపారు. నిందితుల వద్ద నుండి రెండు కిలోల గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ వివరించారు. గంజాయిపై ఎలాంటి సమాచారం తెలిసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని డీఎస్పీ కోరారు.
జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న ధర్మపురిలో మన సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ ఉదయ్ కుమార్ మరియు వాళ్ళ సిబ్బంది రాయపట్నం రోడ్డుకు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఎస్పీ పెట్రోల్ బంక్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అనుమాన పరిస్థితుల్లో రెండు మోటార్ సైకిల్ వస్తుంటే వాళ్ళని ఆపి తనిఖీ చేయగా ఏంటంటే వాళ్ళ దగ్గర గాంజా దొరికింది. రెండు కిలో ఇద్దరు కల్ ఇద్దరి దగ్గర కలిపి రెండు కిలోల గాంజా దొరికింది. ఈ దీంతో వారిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. బత్తిని చందు మరియు గొల్ల వెంకటేష్ వీళ్ళిద్దరిది రాయపట్నం. ఈ రాయపట్నం గ్రామంకి వెళ్ళి వెళ్ళి కరీంనగర్లో రాము అనే వ్యక్తి దగ్గర ఈ రెండు కిలోల గాంజాయి డబ్బులు పెట్టి కొనుక్కొని రావడంతో మాకు ఇన్ఫర్మేషన్ మీద వెహికల్ చెకింగ్లో పట్టుకున్నాము. ఇతడు ఈ బత్తిని చందు అనేటోడు అతని మీద గతంలో కూడా విజయనగరం జిల్లాలో కేసు అయి ఉన్నది. గతంలో కూడా గాంజా కేసులో అరెస్ట్ కాబడ్డాడు. తర్వాత ఇతడు గాంజాకు అలవాటు పడి ఎక్కడైతే గాంజా దొరుకుతుందో అక్కడికి వెళ్ళి అమ్ముకొని, అమ్ముతారో తెలుసుకుని అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి కొంత ఎక్కువ రేటుకి అమ్ముకొని ఇతడు కూడా కొంత సేవిస్తూ ఉంటాడు. మిగతా వివరాలు ఏంటంటే ఇంకా వాళ్ళ ఇంటరాగేషన్లు తెలుస్తాయి. దీనిలో ఎవరెవరు ఉన్నారు అనేది మేము విచారణలో భాగంగా తెలుసుకొని వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాం. ప్రస్తుతం ఏంటంటే ఎవరైనా గాంజాకు సంబంధించి కానీ అమ్మడము, కొనడము, లేకపోతే తాగడము, ఇవన్నీ సరఫరా చేయడం తీవ్రమైన నేరాలుగా పరిగణించబడుతుంది. వీటి గురించి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళ పేర్లు మేము గోప్యంగా ఉంచుతాము. గ్రామాలలో ఏంటంటే ఎవరైనా యూత్ కావచ్చు, ఇంకెవరైనా ఎక్కడైనా గాంజా అమ్మనా కొనినా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు ఈ కేసులో ఈ గాంజా పట్టుకున్న సిఐ రామనరసింహారెడ్డి మరియు ఎస్ఐ ఉదయ్ కుమార్ మరియు సిబ్బందిని అందరినీ మన జిల్లా ఎస్పీ గారు అభినందించారు.